Welcome to Bird Media. నేను మీ ఆర్కే. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ డిపార్ట్మెంట్లో ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ప్రభుత్వం హిజ్రాలను నియమించింది. సమాజంలో వారికి గౌరవం ఇచ్చేందుకు, అలాగే వివిధ శాఖల్లో వారికి ఉద్యోగాలు ఇచ్చేందుకు చాలా రాష్ట్రాలు కూడా ఇలాంటి యోచనలు చేస్తున్నారు. మరి ఇంత చేస్తున్నా కానీ కొందరి ప్రవర్తన మూలంగా, అందరినీ అనలేం కానీ కొందరి వల్ల హిజ్రాలు చెడ్డ పేరు మూటగట్టుకుంటున్నారు అనేది తెలుస్తోంది. అసలు హిజ్రాల గురించి చెప్పాలంటే హిజ్రాలు అనే వాళ్ళు అర్ధనారీశ్వరులు అని, వాళ్ళు దీవిస్తే మంచి జరుగుతుందంటారు. ఈ నమ్మకంతోనే వారిని గృహప్రవేశాలకు, వీటితో పాటుగా షాపింగ్ మాల్స్ కానీ, షాపు ఓపెనింగ్స్ కానీ ఇలాంటి శుభకార్యాలకు పిలిచి ఆశీర్వాదం తీసుకుంటుంటారు. అది వాళ్ళ నమ్మకం. అంటే వాళ్ళ చేతి మీదుగా ఓపెనింగ్ జరిగినా కానీ, ఏదైనా శుభకార్యాలు జరిగినా కానీ చాలా మంచి జరుగుతుంది అనేటటువంటిది మన అంటే మన పాత రోజుల నుంచి కూడా ఇదే సాంప్రదాయంగా కొంతమంది అలాగే ఒక నమ్మకంతో పోయేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉండట్లేదు. నిజంగా అసలు హిజ్రాల ఆగడాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. కొన్ని సంఘటనలు చూస్తుంటే ఈ మధ్య అదే నిజం అనిపిస్తుంది. కొంతమంది పిలవకుండానే పెళ్ళైనా పేరంటమైనా ఆ ఇంట్లో ఏ చిన్న పండగ వచ్చినా సరే అక్కడికి వెళ్ళి వాలిపోతున్నారు, డబ్బులు డిమాండ్ చేస్తారు. బంధువులు కుటుంబ సభ్యులు కలిసి ఎంతో ఆనందంగా గడుపుతున్న సమయంలో వీళ్ళు వస్తారు, వచ్చి డబ్బులు ఇవ్వాల్సిందే, లేకపోతే వాళ్ళ దౌర్జన్యం వేరే రకంగా ఉంటుంది, గొడవలు చేస్తారు. అది కూడా వందో రెండు వందలు కాదు, ముందు రోజులు పోయినాయి, ఇప్పుడు ఏకంగా వేలు వేలకు వేలు డిమాండ్ చేస్తున్నారు. ఇచ్చేవారు కదలరు అక్కడి నుంచి. వాళ్ళ రేట్లు కూడా కొన్నింటికి కొన్ని ఫిక్స్ అయి ఉంటాయట. పెళ్లికో రేటు, గృహప్రవేశానికో రేటు అంటూ డబ్బులు వసూలు చేసేస్తారు. ఉన్నోళ్ళు లేనోళ్ళు అనేది ఉండదు. వాళ్ళ ఆర్థిక స్తోమతతో ఏం పని ఉండదు. వాళ్ళ ఇంట్లో ఏదైనా జరుగుతుందా శుభకార్యం కానీ ఏదైనా జరిగిందంటే చాలు వాలిపోవడమే. ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే ఇంకా చాలు శాపనార్థాలు పెడతారు, తిడతారు, చివరికి వాళ్ళ బట్టలు విప్పడం లాంటివి కూడా చేస్తారు. ఇలాంటి భయాందోళనకరమైన పరిస్థితి అక్కడ ఒక సీనే క్రియేట్ చేస్తున్నారు. పాపం ఎంతో సంతోషంగా వాళ్ళు చేసుకుంటున్నటువంటి ఆ శుభకార్యాన్ని నాశనం చేసేస్తారు. వాళ్ళ ఆర్థిక స్తోమతని పట్టించుకోరు. ఈ విధంగా చేస్తుంటారు. చివరికి వాళ్ళు పరువు పోతుంది, ఎందుకు బంధువులందరి మధ్య శుభకార్యం చేసుకుంటూ వీళ్ళ చేత మనం శాపనార్థాలు తినడం ఎందుకు అంటే వాళ్ళల్లో వాళ్లే ఇంకా అప్పో సప్పో చేసో లేకపోతే ఉన్నది ఊడ్చిపెట్టో వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని పంపించేస్తుంటారు. ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. కొన్ని చోట్లయితే దాడులకు కూడా దిగుతున్నారు. సందర్భాలు మనం చూస్తుంటాం. ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా చాలా చూసాం. ఇప్పుడు ఇంతకుముందు పట్టణాల్లో ఉండేది, కానీ ఇప్పుడు గ్రామాలు కూడా విస్తరించిపోయింది. ఎక్కడ చూసినా వీరి ఆగడాలు. రోడ్లకు అడ్డంగా తాళ్లు కట్టేస్తారు, నిలబెడతారు, వాహనదారుల నుంచి డబ్బులు వసూలు చేస్తారు. వాళ్ళు సంతోషంగా ఇస్తే పర్వాలేదు, ఎవరినైతే అడుగుతున్నారో వాళ్ళు సంతోషంగా ఇస్తే పర్వాలేదు, కానీ వాళ్ళకి ఇవ్వడం ఇష్టం లేకపోయినా కానీ వీళ్ళ ప్రవర్తన శైలి అదే స్పాట్లో మారిపోతుంది.
శుభకార్యం అని తెలిస్తే చాలు వీళ్ళకి పండగ, వీళ్ళకి సమాచారం ఉంటుంది. స్థానికంగా కొంతమంది ఉంటారన్నమాట. ఈ హిజ్రాల సంఘం అనేది ఒకటి ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఒక వాట్సాప్ కాల్ కానీ ఏదన్నా ఒక ఫంక్షన్ ఉందని తెలిస్తే చాలు మొత్తం వీళ్ళందరికీ ఒక గ్రూప్ ఉంటుంది. ఎక్కడ ఏ శుభకార్యం జరిగినా, ఎటువంటి కార్యక్రమం జరిగినా కానీ వాళ్ళు టెలిగ్రామ్స్ కానీ వాట్సాప్లు కానీ ఇవన్నీ ఉంటాయి కదా మనకి. మనకి ఎలాగుంటుందో గ్రూప్ వాళ్ళకు కూడా అలాగే ఉంటుంది. వెళ్ళిపోతారు, అడిగినంత ఇవ్వాలి, లేకపోతే ఇంకా దౌర్జన్యమే. పోలీసులకు ఫిర్యాదు చేసినా కానీ పోలీసులు కూడా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే కొన్ని ఆరోపణలు ఉన్నాయి. పోలీసులకు కూడా వీళ్ళు మామూలు ఇస్తున్నారు, పోలీసులకి మామూలు అందుతున్నాయి, అందువల్లే పోలీసులు కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు అంటుంటారు. మరి కొంతమంది పోలీసులు అడ్డుకోరు, అడ్డుకోకపోగా మనకే విచిత్ర సలహాలు ఇస్తారు. వాళ్ళతో ఎందుకు ఇచ్చేయండి, మీ పరువే పోతుంది, ఇటువంటివి చెప్తారు. ఇంకా పోలీసులే అడ్డుకోకపోతే ఇంకా సామాన్యులు వాళ్ళు మాత్రం ఏం చేయగలరు? జోబులో ఉన్నది కాస్త వదిలించుకొని పక్కకి వెళ్ళిపోతారు. అయితే కొంతమంది పోలీసులు అడ్డుకుంటున్నారు, అందరం చెప్పం కానీ కొంతమంది పోలీసులు ఉన్నారు, వాళ్ళు అడ్డుకుంటున్నారు. వాళ్ళపై తిరగబడ్డ సందర్భాలు ఉన్నాయి. నిన్నటికి నిన్న రీసెంట్గా ఉత్తరప్రదేశ్లో కొంతమంది హిజ్రాలు అయితే ఒక ఆర్పీఎఫ్ ఇన్స్పెక్టర్ పైన దాడికి పాల్పడ్డారు. పోలీస్ అధికారిని ప్లాట్ఫామ్పై పరిగెత్తించి కొట్టారు. ప్రయాణికుల నుంచి దౌర్జన్యంగా డబ్బులు తీసుకున్నారు. మీరు తీసుకోవద్దు అని చెప్పినందుకు ఈ ఇన్స్పెక్టర్ని కూడా కొట్టారు. మహమ్మద్ అనే ఆర్పీఎఫ్ ఇన్స్పెక్టర్ ఆయన తన తోటి ఉద్యోగులతో కలిసి డియోరియా రైల్వే స్టేషన్ దగ్గర జరిగింది. ఇది అవధ్ అస్సాం ఎక్స్ప్రెస్ ట్రైన్లో తనిఖీలు చేస్తున్నారు. హిజ్రాలు తమ నుంచి దౌర్జన్యంగా డబ్బులు వసూలు చేస్తున్నారని కొంతమంది ప్రయాణికులు ఫిర్యాదు చేస్తే ప్లాట్ఫామ్పై తిరుగుతున్న హిజ్రాలను ఆ ఇన్స్పెక్టర్ పిలిచి ఇలా డబ్బు తీసుకోవడం మంచి పద్ధతి కాదని చెప్తే ఆయన లాఠీనే లాక్కొని ఆయనపై దాడికి దిగారు. మహమ్మద్నైతే ఆ ఇన్స్పెక్టర్ని ప్లాట్ఫామ్పై పరిగెత్తించి కొట్టారట. అంతటితో వారు ఆగలేదు, ఆర్పీఎఫ్ ఆఫీస్పై కూడా దాడికి దిగారు. వెంటనే జీఆర్పీ వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళారు. ఆర్పీఎఫ్ ఇన్స్పెక్టర్ మీద దాడి జరిగితే జీఆర్పీ వాళ్ళకి తెలిస్తే జీఆర్పీ వాళ్ళందరూ కూడా సిబ్బంది అక్కడికి వెళ్తే అక్కడి నుంచి పరారయ్యారు. మళ్ళీ ఆ తర్వాత కొందరిని గుర్తించి తీసుకొచ్చారట. మరి ఆ తర్వాత ఏం జరిగిందని తెలియదు. సరే, రైలు ప్రయాణిల్లో ప్రయాణికులకు వారి చేతుల నుంచి చేసేటటువంటి శబ్దం వినపడితే చాలు హడలిపోతుంటారు. మనం రైల్వే ట్రైన్లో ప్రయాణంలో ఉండం కదా, ఒక సౌండ్ వినపడుతుంది. అది రాగానే హడలిపోవడం, డబ్బులు చేతిలో పెట్టుకొని రెడీగా ఉంటాం. ఇవ్వకుంటే వాళ్ళ అసభ్య ప్రవర్తనతో పరువు పోతుందని ముందే డబ్బు తీసి చేతిలో పెట్టుకొని వాళ్ళకి అందజేసేటటువంటి పరిస్థితి. అందులో పాపం వారు కుటుంబ సభ్యులతో ప్రయాణం చేస్తుంటారు. కొన్నిసార్లు ప్రయాణికులతో గొడవపడి ట్రైన్ నుండి తోసేసిన ఘటనలు కూడా చానున్నాయి. దాంట్లో కొంతమంది చనిపోయారు, కొంతమంది క్షతగాత్రులు అయ్యారు. ఇవన్నీ కూడా చూస్తుంటాం, వింటుంటాం కూడా. వీరు ప్రధానంగా ఎక్కడుంటారు? రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు వీళ్ళు ఎక్కువగా మేజర్గా వీళ్ళు ఉండే చోటు. వీరిలో వీరు ఏం చేస్తుంటారంటే కొంతమందిని ఆకర్షిస్తారు. ఆ తర్వాత వాళ్ళని ఆకర్షించిన తర్వాత వారి వద్ద ఒక నిర్మానుష్య ప్రదేశానికని ఎక్కడికన్నా తీసుకెళ్తారు. ఈలోపు వాళ్ళకి సంబంధించినటువంటి గ్రూప్ అంతా వస్తుంది. వాళ్ళు నిజమైన హిజ్రాలు కూడా కాదు అని మనం చెప్పాలి. ఎందుకంటే నిజమైన హిజ్రాలు ఎవరు వస్తువులు, బంగారాన్ని, డబ్బులు దోచుకోరు. వాళ్ళు ఇష్ట ప్రకారం ఇచ్చిందే తీసుకుంటారు. కానీ వీళ్ళు వస్తువులు, బంగారాన్ని, డబ్బుల్ని దోచుకుంటున్నారు. ఈ ఘటనలు చాలా ఉన్నాయి. మోసపోయిన వారు కొంతమంది పోలీస్ స్టేషన్లకు ఆశ్రయిస్తారు. ఇంకొందరైతే చెప్పుకుంటే పరువు పోతుంది అంటూ ఏం చేయలేని పరిస్థితిలో నిస్సహాయులుగా మిగిలిపోతున్నారు. నిజానికి హిజ్రాలకు భయపడేది ఎందుకు? వారు శపిస్తే చెడు జరుగుద్ది అనే ఒక నమ్మకం మనలో ఉండే వాటిని నమ్మకంతో వాళ్ళకి భయపడతాం. కానీ ఇప్పుడు చెడు జరిగినా పర్లేదు కానీ ఆగడాలను భరించలేమబ్బా అనే స్థితికి వచ్చేసారు. వీళ్ళు ఆగడాలు భరించలేకపోతున్నాం, వీళ్ళ ఆశీర్వాదం కూడా అవసరం లేదు మాకు అనేటటువంటి స్థితికి ప్రజల్ని తీసుకొచ్చారు. అయితే ఇప్పటి వరకు ప్రజల్నే ఇబ్బంది పెట్టిన హిజ్రాల ఆగడాలు ఇప్పుడు దేవుడి వరకు వెళ్ళాయి. ఇప్పుడు రీసెంట్గా వినాయక చవితి జరుగుతుంది. మన రీసెంట్గా కూడా నల్గొండ జిల్లా దేవరకొండలు అనుకుంటా, వినాయక విగ్రహాల కొనుగోలు కేంద్రాల వద్ద హిజ్రాలు హల్చల్ చేశారు. డిండి రోడ్డుపై అయితే వినాయక విగ్రహాలను తరలిస్తుంటే ప్రతి వాహనాన్ని అడ్డుకున్నారట. డబ్బులు డిమాండ్ చేశారట. ఇవ్వకపోతే అసలు కదలనిచ్చేది లేదంటూ తిడుతూ అడ్డంగా నిలబడ్డారట. వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కూడా ఇప్పటికే డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో కూడా వైరల్ అయింది. మనుషులకే కాకుండా దేవుళ్ళకి సైతం హిజ్రాలు శాపాలు పెడుతున్నారా అంటూ నెటిజన్లు అయితే కొన్ని కామెంట్లు చేస్తున్నారు. సరే, ఏదేమైనా కానీ కొందరు చేసే ఇటువంటి ఆగడాలకు మొత్తం ఆ హిజ్రాల యొక్క సమాజానికి కూడా తలవంపులు వస్తున్నాయి. ఇది మాత్రం ఖచ్చితంగా నిజం. ఇలాంటి వారిపై కూడా కఠిన చట్టాలు తీసుకురావాలంటూ ప్రజలు కూడా కోరుతున్నారు. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.